దేశ రాజధాని ఢిల్లీ వేదికగా జరుగుతున్నటువంటి the Economic Times and World Leaders Forum అనేటువంటి ఒక కార్యక్రమంలో మన ఆంధ్రప్రదేశ్ గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పాల్గొని ప్రసంగిస్తూ కొన్ని ఆసక్తికరమైనటువంటి అంశాలు వెల్లడించడం జరిగింది. బహుశా ఆయన యొక్క మాటలు విన్న తర్వాత అబద్ధాలు ఆడడం మా జన్మత హక్కు, ఏరే వాళ్ళు ఆడకూడదు, ఆడితే గీడితే మేమే ఆడాలి, అలా ఆడితేనే ఆ అబద్ధాలకు కానీ మాకు కానీ విలువ ఉంటుంది అనేటువంటి ఉద్దేశం చాలా బలంగా ఉన్నట్టుంది మన గౌరవ ముఖ్యమంత్రి గారికి. ఆయన ఏమంటాడంటే, ప్రజలకు సంక్షేమం అనేది సంపదను సృష్టించే వాళ్ళకే ఇచ్చే హక్కు ఉంటుంది, అప్పులు చేసి ఇచ్చేటువంటి వాళ్లకు ఆ హక్కు ఉండకూడదు. గత ప్రభుత్వం అప్పులు చేసి సంక్షేమం ఇచ్చింది, కానీ మేము అలా కాదు, సంపదను సృష్టించి ఆ సంపద ద్వారా రాష్ట్ర ప్రజలకు ఎన్నికలకు ముందు మేమిచ్చినటువంటి హామీలను అమలు చేస్తున్నామని ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. ఇది ఒక రకంగా చెప్పాలంటే మనం ఏదైనా మాట్లాడితే మళ్ళా ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని ఏమన్నా అనుకుంటారని తప్పక, లేకపోతే సాధారణమైన వ్యక్తి మనకు తెలిసిన వ్యక్తి అయితే గిన నిలదీయాలనేటువంటి ఒక ఆలోచన కూడా ఉంటుంది. ఎంత ఘోరం అండి. ఈ కూటమి అధికారం లేకొచ్చిన తర్వాత ఈ 14 నెలల కాలంలో దాదాపు 1,90,000 కోట్ల రూపాయల అప్పులు తెచ్చి, అమరావతి అప్పులు కాకుండా మేము అప్పులు తేవట్లేదు, సంపదను సృష్టిస్తున్నాం, ఆ సంపద ద్వారా ప్రజలకు హామీలు అమలు చేస్తున్నామంటే ఇంకేం మాట్లాడాలి? ఏం సంపద సృష్టించిండ్రు? ఒక్క రూపాయి చెప్పండి. ఇదో ఈ పని చేయడం వల్ల రాష్ట్రానికి ఈ ఆదాయం వచ్చింది, దీని మూలంగా ప్రజలకు మేము సంక్షేమం అందిస్తున్నాము, ఆ సంపద సృష్టించడము మీరు వచ్చిన తర్వాత మాత్రమే స్టార్ట్ అయినటువంటి ఒక కార్యక్రమం ఏదైనా చెప్పండి. జనరల్గా రాష్ట్రానికి ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో అవో ఇవో రకరకాల రాబడులు వచ్చుంటాయి. అవి కాకుండా మీరు ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సంపదను సృష్టించడానికి ప్రత్యేకమైనటువంటి ఏదైనా ఒక కార్యక్రమం రూపొందించి తద్వారా మీరు ఆర్జించిన ఆదాయం ఎంత, సంపద ఎంత, దాని ద్వారా ఏ ఒక్కరికైనా పేదవాడికి ఏం చేసిండ్రో చెప్పగలుగుతారా? ఎంత అబద్ధాలండి. ఆ స్థాయి వ్యక్తులే అబద్ధాలు ఆడితే ఇంకా సాధారణ ప్రజలు ఏం చేస్తారు, ఏం అర్థం చేసుకుంటారు? కనీసం అంత పెద్ద గొప్ప వేదికల మీద అరే మనం మాట్లాడే మాటలు ఒక పారన్నా సరే మీకు ఇబ్బందికరంగా ఉంటే ఆ మాటలు మాట్లాడకుండా వదిలేసిన ఇబ్బంది ఏం లేదు.
కానీ అంత గొప్ప వేదిక మీద, ఒక ఆర్థిక అంశాలతో కూడుకున్నటువంటి ఒక వేదిక మీద కనీసం మీరు అబద్ధాలు ఆడచ్చు. మీరు అనుకోవచ్చు అక్కడ ఎవరు తెలుగు వాళ్ళు లేరులే, మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరు లేరులే అని. కానీ మీరు మాట్లాడిన ప్రతి మాటను ఈ భూమి మీద ఎక్కడ మాట్లాడినా కవర్ చేయడానికి మీడియా అనేది ఒకటి ఉంది కదా, అది స్పృహ ఉండాలి కదా. అలా లేకుండా మనం ఎక్కడైనా ఒకటే, నేను ఇంతే, ఆంధ్ర అయినా ఒకటే, అమెరికా అయినా ఒకటే, హైదరాబాద్ అయినా ఒకటే, ఢిల్లీ అయినా ఒకటే, నేను చేసేది ఇంతే, నేను మాట్లాడేది ఇంతే అనేటువంటి ఆలోచన మీరు ఉన్నప్పుడు మాట్లాడి ఏం ప్రయోజనం ఉంది? మీ మీద విమర్శలు చేయడం కూడా ఒక బారి అనవసరం అనిపిస్తుంది. ఎంత ఘోరం అండి సార్, కొద్దిగా గౌరవంగా ఉండండి సార్. కనీసం కొన్ని విషయాల్లోనైనా సంపదను సృష్టిస్తాం, సంపదను సృష్టిస్తామని ఎన్నికలకు ముందు అదే అబద్ధం చెప్పి అధికారం లేకొచ్చింది. చాలామంది నమ్మినరు, పోనీలే ఏమో ఆయన కాడ ఏమన్నా ఒక మంత్రదండం ఏమన్నా ఉందేమో అని. చివరకు చూస్తే గత ప్రభుత్వము 5 సంవత్సరాలు చేసిన అప్పు ఒక్క సంవత్సరంలో మీరు అప్పులు చేసి పెట్టి మళ్ళా సంక్షేమం ఇచ్చే హక్కు మాకే ఉంది, ఎందుకంటే మేము సంపదను సృష్టిస్తున్నాం, గత ప్రభుత్వం అప్పులు చేసింది, శ్రీలంక అయిపోయింది, సూడాన్ అయిపోయింది, ఇంకొక ఏదేదో ఆఫ్ఘనిస్తాన్, రకరకాల గల్ఫ్ దేశాల పేర్లు, బీద దేశాల పేర్లు ఇవి చెప్పుకుంటూ అధికారం లేకొచ్చినా కూడా అదే అబద్ధాలు. ఏం మాట్లాడాలి? రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు గారి యొక్క విషయంలో సరే ఒక వర్గము కొందరంటే ఏదో మనం వాళ్ళ గురించి మాట్లాడకుండా అనవసరం లే, బాగా ఆలోచించాలి. ఇప్పుడేం ఆయన ఏం మనకేం వ్యక్తిగతంగా శత్రువేం కాదు. సరే మనం అనేది ఏంటంటే, సరే కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు ఆ అంశాలు ప్రస్తావించకపోతే దాన్ని రాజకీయం యొక్క చాణక్యమో రాజకీయ వ్యూహమో అనుకుంటారు. కానీ అందరి చిన్న పిల్లాడికి కూడా తెలుసు కదా, ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో కూర్చున్నటువంటి వ్యక్తులకు కూడా ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఎంత అప్పులు తెచ్చుండ్రు, అసలు ఏమన్నా జరుగుతుందా లేదనేటువంటి ఒక ఇది బట్ట బయలుతున్నటువంటి నేపథ్యంలో అంత గొప్ప అవకాశం వచ్చినటువంటి వేదిక మీద నోటికి ఏది పడితే అది అబద్ధాలు ఆడితే మరి ఈ చేసిన 1,86,000 కోట్లు దేనికోసం చేసిండ్రు మరి మీరు? పోనీ దానికే ఆన్సర్ చెప్పండి. మీరు ప్రజలకు సంక్షేమం ఇవ్వడానికి సంపదను సృష్టించినామన్నారు, దానికి సమాధానం లేదు. పోనీ చేసిన అప్పులు దేనికోసం చేసినారు చెప్పండి. ఏమైనా పర్సనల్గా అప్పులు చేసిండ్రా? ఆ పర్సనల్గా చేసిన అప్పును రాష్ట్ర అప్పుల కింద ఏమన్నా ఖాతాలో రాస్తున్నారా? ఇది కరెక్ట్ కాదు. మీలాంటి సరే మీకు రాజకీయ వ్యూహాలు ఉండొచ్చు, మీరు మళ్ళా అధికారంలోకి రావాలనుకోవచ్చు, లేదు మీరున్నటువంటి మీ సపోర్టు, మీకున్నటువంటి కొన్ని అడ్వాంటేజ్లు తీసుకొని మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఊహించుకోవచ్చు, ఇబ్బంది లేదు. మీరు ఇప్పుడు కాదు, ఇంకా గత వరుసగా 50 ఏళ్ళ అధికారంలో ఉండండి, ఎవరికి వచ్చిన ఇబ్బంది ఏం లేదు ఇక్కడ. కానీ అబద్ధాలు ఆడితే తప్పుదోవ పట్టించేటువంటి ఆలోచన చేస్తే మాత్రం చూస్తూ ఎవ్వరు ఊరుకుండే అవకాశమే లేదు, అది ఏ స్థాయి వ్యక్తులైనా. ఇప్పుడు రాష్ట్రానికి సంబంధించిన అప్పులు, మరి ఈ అప్పులు దేనికోసం చేసిండ్రు? ఇట్లా అంటే దీనివల్ల ఉపయోగం ఏం లేదు, ఆలోచించుకోవాలి మరి.